బెల్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి సాత్విక్ ప్రైమ్ విల్లాస్ మన అనంతపురం పట్టణ కేంద్రానికి చాలా దగ్గరగా, కళ్యాణదుర్గం అనంతపురం నేషనల్ హైవే 544DD, అనంతపురం కళ్యాణదుర్గం నేషనల్ హైవేకు ఇంటెల్ కాలేజ్ ఆపోజిట్గా సాత్విక్ ప్రైమ్ విల్లాస్ నిర్మిస్తున్నారు. సింప్లెక్స్ విల్లా కేవలం 69 లక్షలు, డూప్లెక్స్ విల్లా కేవలం 89 లక్షలు మాత్రమే. అనంతపురం నగరంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న కళ్యాణదుర్గం అనంతపురం నేషనల్ హైవేకు ఆనుకొని ఇంటెల్ కాలేజ్ ఆపోజిట్గా సాత్విక్ ప్రైమ్ విల్లాస్ను కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, విల్లాస్ అన్నీ కూడా ఎంతో నాణ్యతగా నిర్మిస్తున్నారు. ప్రతినిత్యం క్యూరింగ్ చేస్తూ కూడా సాత్విక్ ప్రైమ్ విల్లాస్ కస్టమర్ల నమ్మకం మరియు కస్టమర్లు పెట్టే ప్రతి రూపాయి ఎంతో విలువైందిగా నమ్మే అతి గొప్ప సంస్థ బెల్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి ఆధ్వర్యంలో సాత్విక్ ప్రైమ్ విల్లాస్ నిర్మిస్తున్నారు. విల్లాస్ కొనుగోలు చేసేందుకు వచ్చే వారికి కూడా అనంతపురం నగరానికి మీరు విచ్చేస్తే మీకు కారు సౌకర్యం కూడా కల్పించి, విల్లాస్ చూపించేందుకు సాత్విక్ ప్రైమ్ విల్లాస్ సిబ్బంది కూడా అనునిత్యం మీకోసం వేచి ఉంటారు. మీరు కొనే విల్లాస్ ఎంత నాణ్యతగా నిర్మిస్తున్నారో ఒక్కసారి మా సాత్విక్ ప్రైమ్ విల్లాస్ వద్దకు విచ్చేసి చూడండి. సాత్విక్ ప్రైమ్ విల్లాస్, అనంతపురం కళ్యాణదుర్గం నేషనల్ హైవే, ఇంటెల్ కాలేజ్ ఆపోజిట్, అనంతపురం.